శాస్త్రి బామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
ఈరోజు జహీరాబాద్ సబ్ డివిజన్ పరిధిలో జహీరాబాద్ డిఎస్పి మరియు వాళ్ళ ఇన్స్పెక్టర్స్, వాళ్ళ టీం అంతా కూడా కలిసి ఒక మంచి అద్భుతమైన ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ని చేపట్టడం జరిగింది. సో దీనిలో దాదాపు ఒక 2000 మంది స్కూల్ పిల్లలు మరియు దగ్గరలో ఫ్యాక్టరీస్లో ఉన్న ఆల్ డ్రైవర్స్, మేనేజ్మెంట్ అందరినీ కూడా పిలిపించి ఈరోజు దాదాపు ఒక 3 అవర్స్ నుండి వాళ్ళకి కళా బృందంతో పాటు వివిధ ఇంతకుముందు యాక్సిడెంట్స్ పాలైన బాధితులతోటి మాట్లాడించి అసలు ఏం జరుగుతుందో, ఒక యాక్సిడెంట్ అయితే ఒక కుటుంబం ఎంతగా ఇంపాక్ట్ అవుతుందో వాళ్ళతోటి చెప్పించడం జరిగింది. సో దాంతోపాటు పిల్లలతో కూడా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టి వాళ్ళందరికీ కూడా హెల్మెట్ ఎంత ఇంపార్టెంట్, సీట్ బెల్ట్ ఎంత ఇంపార్టెంట్, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదని చెప్పి, దాంతోపాటు మితిమీరిన వేగంతో ఎలాంటి వెహికల్స్ నడపొద్దు, అండ్ ఎస్పెషల్లీ నైట్ టైమ్స్లో బయటకు వచ్చినప్పుడు రోడ్ క్రాస్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలనే ఇంపార్టెంట్ 5-6 ఇంపార్టెంట్ ఏవైతే జాగ్రత్తలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా పిల్లలకి చెప్పడం, వాళ్ళతో చెప్పియడము, వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ మీద ప్రెషర్ పెట్టించి ఖచ్చితంగా హెల్మెట్ ఉంటేనే వాళ్ళని బండి ఎక్కుతామని చెప్పేసి ఒక రకంగా వాళ్ళని వాళ్ళ పిల్లలతోటే వాళ్ళ తల్లిదండ్రులకి ఈ ట్రాఫిక్ సంబంధించిన పాఠాలు నేర్పించడానికి ఒక మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో దాంతోపాటు సంగారెడ్డి జిల్లాలో అన్ని హైవేస్ మనకు రెండు 161 అండ్ 65 ఉంది కాబట్టి అన్ని జంక్షన్స్ దగ్గర స్పీడ్ బ్రేకర్స్, ఫ్లాష్ బ్లింకర్స్, దాంతోపాటు ఈ మన డ్రమ్స్ కూడా స్పీడ్ లిమిట్ చేయడానికి ఎస్కర్ ఉండే జంక్షన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాటితో పాటు అన్ని అప్రోచ్ రోడ్స్కి స్పీడ్ బ్రేకర్స్ పెట్టడం జరిగింది. ఎక్కడైతే రోడ్ యాక్సిడెంట్ అవుతుందో అక్కడ మల్టీ డిసిప్లినరీ కమిటీ డిఎస్పీ మరియు రెవెన్యూ వాళ్ళు, ఆర్ఎన్పి వాళ్ళు మరియు హైవే అథారిటీస్ వాళ్ళందరితో కూడా కమిటీ చేయించి దాదాపు 12 బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వీటన్నిటిలో కూడా improvements, road engineering, education and enforcement ఈ 3 ఈస్ని బేస్ చేసుకొని చేయడం జరుగుతూ ఉంది. సో లాస్ట్ 1 మంత్ నుండి ఈ 1 మంత్ స్పెషల్గా దీని మీదనే ఫోకస్ చేశాము. సో వివిధ ప్లేసెస్లలో రోడ్డు రిపేర్ చేయించడము, అన్ని స్కూల్స్లో ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడము, అండ్ ఎక్కడైతే ఎన్ఫోర్స్మెంట్ చేయాలో అక్కడ కూడా ఎన్ఫోర్స్మెంట్ ఎక్కువ ఛానల్ చేయడం, ఛానల్ రిలీజ్ చేయడం లాంటివి చేయడం. సో ఈ సందర్భంగా జహీరాబాద్లో ఇంత పెద్ద మెగా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు I really appreciate Zaheerabad DSP Rammohan and town CI and Shivalingam and rural CI Hanumanth and వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.